మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, తమ విధి కొనసాగించే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్లాలంటూ Peddapalli municipal chairperson Dasari Mamata Reddy, municipal commissioner Venkatesh పేర్కొన్నారు. ఈరోజు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో రెండు వేల ఇరవై నాలుగు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ కార్మికులకు మరియు శానిటరీ ఇన్స్పెక్టర్లకు శాల్వతో సన్మానించి సత్కరించారు. ప్రతి ఒక్కరూ తమ విధి కొనసాగించే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు సూచించారు.
రెయిన్ కోట్లు కూడా ఇచ్చినాం కదా. వర్క్ చేసేటప్పుడు డ్రైన్లలో దిగేటప్పుడు ఎంతమంది షూ వేసుకుంటున్నారు, ఎంతమంది వేసుకోవట్లేదు? ఎందుకు ఇచ్చినాం మనం షూస్? ఇంట్లో పెట్టుకోవడానికి ఇచ్చినామా? మీకు కాళ్ళకి ఏం గుచ్చొద్దనే కదా, చేతులకు ఏం కావద్దనే కదా. మొన్న ఏమైంది, మనలో చేయితోని మొక్కలు తీస్తే తేలు కరిచే పరిస్థితి ఏర్పడ్డది, అవునా కదా జయరాజ్? అవునా? హుటాహుట్లో మనము హాస్పిటల్కి తరలించాల్సి వచ్చింది. పెద్దపల్లి పట్టణం స్వచ్ఛంగా అదేవిధంగా నీట్గా ఉండడానికి మీరు ఎంతైతే ఖర్చు కష్టపడతారో మీ కుటుంబం జాగ్రత్తగా ఉండడానికి మీ ఆరోగ్యాన్ని మీరు కూడా కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్, అంతే కదా? మన చైర్పర్సన్ గారు, మన కౌన్సిల్ సభ్యులందరూ కూడా, మన శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మీకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు. దాంతోపాటు మొన్న మనకు ఈ యొక్క వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది, అవునా కదా? ఆ వైద్య శిబిరానికి కూడా మీరు తక్కువ మంది వచ్చారు. ఎందుకోసం పెట్టాం మేము? స్పెషల్గా గౌరవ చైర్పర్సన్ గారు, మేము డాక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ మనము మెడికల్ టెస్టులు, బ్లడ్ టెస్టులు అన్ని ఏర్పాటు చేసుకున్నామా లేదా, మీకు ఉచితంగా మందుల సదుపాయం కల్పించడానికి. పట్టణము స్వచ్ఛందంగా పచ్చంగా ఉండాలంటే మనం ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. మున్సిపాలిటీ వాళ్ళు అంటే మన మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ఒక్కరోజు పని చేయకపోతే మున్సిపల్ అనేది చాలా వరకు నీట్గా ఉండకుండా ఉంటుంది, అవునా కదా? సో పట్టణము పరిశుభ్రంగా ఉండాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీకు ఇచ్చిన ఈ యొక్క యాప్రాన్స్ కానీ, గ్లౌజెస్ కానీ, షూస్ కానీ, రెయిన్ కోట్స్ కానీ అన్నీ వాడుకోవాలని ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా సమయానికి హాజరు వేసుకోవాలి. మన బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంది, మనం కూడా అందరూ కూడా కోఆపరేటివ్తోని బాగా పనిచేసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం.
ఎండ వస్తే కొన్ని డిపార్ట్మెంట్లు ఆగిపోతాయి, వర్షం వస్తే కొందరు అందరికి సెలవులు ఇస్తారు, మనకు మాత్రం ఏది సెలవు ఉండదు. ఏ పూట మనము ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా వస్తాం. కానీ మనం అంటే ఇంట్లో ఆడవాళ్ళకి కదా, నా ఆరోగ్యం ఏముందిలే, ఇల్లు నీట్గా ఉండాలి, ఇట్లుండాలి అని ఆలోచిస్తాం. మీరందరూ కూడా ఆ ఆలోచనతోనే ఉంటారు. కానీ నా ఆరోగ్యం బాగుంటేనే కదా ఇంకో ఇంకో కొంచెం దూరం వెళ్ళి పని చేయగలుగుతామని ఆలోచించాలి. కానీ అది చేయట్లేదు. నేను దాదాపు మూడు హెల్త్ క్యాంప్స్ పెట్టిస్తే సగం మంది కూడా రాలేదు.
వా డాక్టర్లను పిలిపించినాం, మందులు ఇప్పించినాం, బ్లడ్ టెస్ట్లు చేయించినాం, మూడు క్యాంపులు పెడితే సగం మంది కూడా రాలేదు. ఏమైందంటే టైం అవుతుంది పోదాం, అంతేనా? అదే బయటికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం తీసుకోవాలంటే మందులు ఇస్తే అప్పుడు కాదా టైం? కొంచెం ఆలోచించాలి. మీరు లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు పొద్దున విజిట్కి అమ్మ తట్టలు పారలు అయిపోయినాయి, డస్ట్బిన్లు అయిపోయినాయి అని అన్నారు. మన పనిముట్ల మీద ఉన్న శ్రద్ధ మన ముట్ల మీద ఎందుకు లేదు? మనం మీకు ఎందుకు ఇస్తున్నాం? నేను డబ్బులున్నా లేకపోయినా మున్సిపాలిటీలో గ్లౌజ్ అందరు వేసుకోవాలి, బూట్స్ తెగిపోయినాయి అన్నారు, అవి కూడా తెప్పియమని చెప్పిన, బూట్స్ కూడా ఇప్పియమని చెప్పిన. మరి ఎంతమంది వేసుకున్నారు? ఈ రోజు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా సగం మంది వేసుకోలేదు. ఎందుకు చెప్తున్నాం? మనం చెత్తలో దిగుతాం, డంపింగ్ యార్డ్కి వెళ్తాం, గ్లాస్ ముక్కలు ఉంటాయి, గుచ్చుకుంటాయి, దిగుతాయి. డ్రైన్లో పడేటప్పుడు మీకు ఫోన్ ఏప్రన్స్ ఎందుకు ఇస్తున్నాం? మొన్న ఒకరు ఫోన్ కింద పడింది, ఈ ఫోన్ ఉంటే కింద పాకెట్స్లో పెట్టుకోవాలి కదా, కింద వంగినప్పుడు అట్లా పడిపోతున్నాయి. అట్లనే మీరు ఇంకేం చేస్తున్నారు? మీ ఏప్రన్స్ ఎందుకు ఇస్తు ఎందుకు ఇస్తున్నాం మనం ఏప్రన్స్? ఏం సేఫ్టీ? వెహికల్స్ వెళ్తున్నప్పుడు మీరు హైలైటెడ్ గా కనబడతారు, ఆరెంజ్ కలర్ ఉంటే హైలైటెడ్ గా ఉండి ఏం ఆర్టీఏ, ఎందుకంటే పొద్దున ఐదు గంటలకి స్టార్ట్ చేస్తాం కాబట్టి మనం వర్క్, చీకటి మంచు గిట్ల ఏమైనా కమ్మితే అవి కూడా వేసుకొని రావంట. మీకోసమే చేస్తున్నాం. ఈ కౌన్సిల్ ముఖ్యంగా మీ మున్సిపల్ కార్మికుల కోసమే పనిచేస్తుంది. ఎవ్వరికి ఎట్లున్నా ఏమున్నా కూడా ప్రతి మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇవ్వకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికప్పుడు ఇంక్రిమెంట్లతో సహా మీకు ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదా? ఇస్తున్నామా? మరి మీరు ఇస్తున్నప్పుడు మేము మీ ఆరోగ్యమే ప్రియారిటీగా చేసుకొని మీ ఆరోగ్యం కోసమే ఉంటున్నాం. వర్ష వర్షాకాలంలో ఏమో ఇవి ఇచ్చాం, రెయిన్ కోట్స్ ఇచ్చాం, టార్చ్ లైట్లు ఇచ్చాం. చీకట్లో వెళ్తున్నారు, నైట్ డ్యూటీలో ఉండే వాళ్ళకి హ్యాట్తోనే టార్చ్ లైట్. ఎంతమంది దగ్గర లైట్లతో టార్చ్ లైట్లతో వేసుకుంటున్నారు? నైట్ డ్యూటీ వాళ్ళకి ఇచ్చాం కదా, వేసుకుంటున్నారా? ఎవ్వరు లేదు. మీ సేఫ్టీ గేర్ అనేది it's a safety protection gear. మీరు ఆరోగ్యంగా ఉంటే పెద్దపల్లిని స్వచ్ఛత వైపు నడిపించడానికి మీరు మాతో ఉంటారు, మాతో పాటు కదం తొక్కుతారన్న ఆలోచనతోనే చేస్తున్నాం. మీ ఆరోగ్యానికి మేము తోడుగా ఉన్నాం, కానీ మీరు మీ సైడ్ నుంచి కూడా కొంచెం ఉండాలి. మీ ఆరోగ్యాన్ని.